Hello, this is Indian Pilgrim Tours Bharat Tirthayatra. Bharat తీర్థయాత్రలో ఈరోజు మనం ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాము. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలలో సంబంధించిన శ్లోకాన్ని మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే, సౌరాష్ట్రే సోమనాధంచ శ్రీశైలే మల్లికార్జున ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమరేశ్వరం పర్ల్యాం వైద్యనాధంచ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాశ్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశం తు విశాలకే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. అనగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలని ఉదయము మరియు సాయంత్రము స్మరించి ఈ శ్లోక రూపంలో పఠించిన వారి యొక్క పాపాలన్నీ నశిస్తాయి. శివుని యొక్క లింగరూప ఆవిర్భావం తమిళనాడు రాష్ట్రం తిరువణ్ణామలైలో అరుణాచలేశ్వరునిగా జరిగినట్లు తెలి వివరింపబడింది. అరుణాచల శివలింగం అగ్నిలింగం పేరుతో ప్రసిద్ధి చెందింది. అరుణాచలేశ్వరుని తలచినంతనే సర్వపాపాలు తొలగుతాయని మరియు అరుణాచల దర్శనంతో ద్వాదశ జ్యోతిర్లింగ దర్శన ఫలం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. అరుణాచల పర్వత ప్రదక్షిణలతో శారీరక మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివపురాణం నందు తెలుపబడ్డ శివలింగ ఆవిర్భావ కథనం తెలుపు శివలింగం మహారాష్ట్రలో పూణే వద్ద త్రిశూల్ గణపతి ఆలయంలో అద్భుతంగా మలచబడింది. శివుని శివలింగ స్వరూపంలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పితోరాఘర్ జిల్లానందు గంగోలీహట్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో భువనేశ్వర్ గ్రామంలో ఉన్న గుహ దేవాలయంలోని పాతాళ భువనేశ్వర్ శివలింగం ప్రాచీనమైనదని, ఈ శివలింగం భూమితో పాటుగా ఉద్భవించిందని కథనం. పురాణాలలోని శివలింగం ఆవిర్భావ కథనం ప్రకారం బ్రహ్మ విష్ణువు మధ్య దేవతలపై ఆధిపత్యం కోసం జరిగిన సంవాదంలో శివుడు జ్వాల లేదా కాంతి స్తంభంగా ఉద్భవించి బ్రహ్మ మరియు విష్ణువు యొక్క ఆధిపత్యాన్ని నిర్ణయించడానికి తన మూలం కనుగొనమని చెప్పాడు. ఇరువురిలో విష్ణువుని విష్ణువు శివుని మూలం తెలుసుకోవడానికి వరాహ రూపంలోనూ, బ్రహ్మ శివుని యొక్క అగ్రభాగం తెలుసుకోవడానికి హంస రూపంలోనూ వెళ్ళారు. విష్ణువు తన అన్వేషణలో విఫలమైనని శివుని పాదాలను కనుగొనలేకపోయానని తెలిపి చింతించాడు. బ్రహ్మ పయనంలో పైనుండి బ్రహ్మ చేతుల్లో కేతికి అంటే మొగలి పువ్వు కనిపడి పడింది. బ్రహ్మ వచ్చి శివునితో తాను అగ్రభాగం చూశానని, దానికి రుజువుగా ఈ మొగలి పుష్పం లభించినట్లు తెలిపాడు. జ్వాల నుండి శివుడు నిజరూపం ధరించి తాను ఆద్యంతాలు లేవని, అనంతుడనని, తన ఉనికికి మూలం అగ్రం తెలుసుకోవడం అసాధ్యమని, మరియు తన యొక్క అగ్రభాగాన్ని చూశానని చెప్పిన బ్రహ్మకు ఆ బ్రహ్మ ఆధిపత్యానికి అనర్హుడని, అంతేకాకుండా పూజార్హతల నుండి తొలగించి తొలగించాడు. బ్రహ్మకు సాక్షిగా సహకరించిన మొగలి పువ్వుకు కూడా పూజార్హత లేదని, తన పూజలో మొగలి పువ్వును వినియోగించరాదని శపించాడు. శివారాధనకు మొగలి పువ్వుల వినియోగం శివరాత్రి రోజున తప్ప మిగిలిన రోజుల్లో నిషిద్ధం. మహావిష్ణువుకు అన్ని పూజలు క్రతువుల్లో పాల్గొను ఆధిపత్యాన్ని శివుడు అనుగ్రహించాడు. బ్రహ్మ చూసారా, బ్రహ్మకైనా కానీ అబద్ధం చెప్తే శిక్ష తప్పలేదు. ఇహ మనం మన దేశంలోని ప్రముఖ శివక్షేత్రాల్లో పన్నెండు మాత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలను ఖ్యాతి పొందాయి. జ్యోతిర్లింగాలు ఉత్తరమున కేదారేశ్వర్ నుండి దక్షిణమున రామేశ్వరం వరకు, తూర్పున వైద్యనాథ్ నుండి పశ్చిమాన సోమనాథ్ వరకు వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలు కేదార్నాథ్ ఉత్తరాఖండ్, వైద్యనాథ్ జార్ఖండ్, రామేశ్వరం తమిళనాడు, సోమనాథ్ గుజరాత్, విశ్వేశ్వర్ ఉత్తరప్రదేశ్, మల్లికార్జున ఆంధ్రప్రదేశ్, నాగేశ్వర్ గుజరాత్, మహాకాళేశ్వర్ మధ్యప్రదేశ్, భీమశంకర్ మహారాష్ట్ర, ఓంకారేశ్వర్ మధ్యప్రదేశ్, త్రయంబకేశ్వర్ మహారాష్ట్ర, ఘృష్ణేశ్వర్ మహారాష్ట్ర ఈ క్రమంలో ఉన్నాయి. ఇవి అన్నీ ఒక ఆకారం కనుక ఇచ్చినట్టే వీటన్నిటినీ కలుపుతూ ఒక ఆకారం కనుక చేసినట్టయితే ఒక శంఖు ఆకారంలో ఉన్నాయి. కేదార్నాథ్ తప్ప పరమశివుని జ్యోతిర్లింగ క్షేత్రాల్లో శివుడు లింగాకారంలో దర్శనమిస్తాడు. కేదార్నాథ్ నందు మాత్రం శివుడు నంది మూపురం ఆకారంలో దర్శనమిస్తాడు. ప్రతి జ్యోతిర్లింగం భిన్నమైన రూపంతో స్థానిక ఆవిర్భావ కథనానికి ప్రసిద్ధి చెందింది. ఇందు నాగేశ్వర్ మరియు వైద్యనాథ్ జ్యోతిర్లింగాల విషయమై మీమాంస ఉన్నది. జార్ఖండ్ నందు వైద్య వైద్యనాథ్తో పాటుగా మహారాష్ట్రలో ఉన్న పర్లీ వైద్యనాథ్ జ్యోతిర్లింగమని, గుజరాత్ నందున్న నాగేశ్వర్తో పాటుగా మహారాష్ట్రలోని ఔండా నాగనాథ్ మరియు ఉత్తరాఖండ్లోని జగేశ్వర్ నాగేశ్వర్ జ్యోతిర్లింగమని వాదనలున్నాయి. జగద్గురు శ్రీ ఆది శంకరాచార్య విరచిత ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం సంబంధిత జ్యోతిర్లింగ కథనంలో పొందుపరచబడింది. ద్వాదశ జ్యోతిర్లింగములు పూజించిన సోమనాథ్ మేషరాశి, మల్లికార్జున కన్యరాశి, మహాకాళేశ్వర్ తుల, ఓంకారేశ్వర్ కర్కాటకం, వైద్యనాథం సింహం, భీమశంకర్ మకరం, రామనాథేశ్వర్ మేషం, నాగనాథ్ మిథునం, కాశీ విశ్వేశ్వర్ ధనుస్సు, త్రయంబకేశ్వర్ మీనం, కేదారేశ్వర్ కుంభం, ఘృష్ణేశ్వర్ వృశ్చికం. సంబంధిత రాశుల వారి జాతక దోషాలు పరిహారమవుతాయి. సోమనాథ్ వృషభ రాశి వారికి జాతక దోషాలు నివృత్తి చేస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములలో వేర్వేరు రాష్ట్రాల్లో విభిన్న శీతోష్ణ స్థితులలో ఉండుట వలన ఒకే పర్యాయము దర్శించడం ప్రయాసతో కూడినది. కావున రెండు లేదా మూడు జ్యోతిర్లింగాలు ఒక పర్యాయం దర్శించుటకు వీలుగా యాత్రికుల సౌకర్యార్థం వివిధ యాత్రల యందు పొందుపరచబడ్డవి. ద్వాదశ జ్యోతిర్లింగాల వలె అష్టాదశ శక్తిపీఠాలు కూడా వేర్వేరు రాష్ట్రాల్లో ఉండటం వల్ల జ్యోతిర్లింగాలతో పాటుగా దగ్గరలోని శక్తిపీఠాలను కూడా దర్శించవచ్చు. ఏది ఏమైనప్పటికీ జ్యోతిర్లింగ దర్శనం సర్వ పాపహరం, పుణ్యప్రదం. Okay, thank you.